Hello friends, welcome back to channel. Friends, JEE Mains 2025 January సీజన్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయన్నమాట. సో ఈ యొక్క పర్టికులర్ వీడియోలో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి hall tickets and important instructions ఏంటో చూద్దాం. సో ఎవరికైతే ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ రోజు అంటే 21st, 22nd and 24th and 28th రోజున జరుగుతుంది కానీ మన యొక్క ఎగ్జామ్, ఈ యొక్క ఎగ్జామ్లో ఏదైనా రోజు కనుక మీకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటే కనుక ఏం చేయాలి అంటే ఫస్ట్ చెప్తున్నాను వినండి. సో మీరు ఈ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకొని వెంటనే మీరు మీ యొక్క కాలేజ్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది సో మీరైతే పోస్ట్ పోన్ అయితే చేయించుకోండి. లైక్ ఈ యొక్క హాల్ టికెట్ చూపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళే పోస్ట్ పోన్ చేస్తారు. మీరైతే అప్రోచ్ అయితే అవ్వండి ప్రిన్సిపల్ని, ఓకేనా. So and next one more thing ఒకటి ఏంటి అంటే మీరు ఎగ్జామ్ ఏ విధంగా రాస్తారు అంటే సో మనకి కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది అండ్ మ్యాథ్స్ ఉంటుంది కదా. సో ఫస్ట్ ఏం చేస్తారంటే సో మీరు ఈ యొక్క కెమిస్ట్రీ ఎగ్జామ్ అనేది and I mean chemistry subject అనేది ఫస్ట్ అటెంప్ట్ చేయండి. లైక్ ఈజీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి అండ్ మీరు వన్స్ చూడగానే ఆ యొక్క క్వశ్చన్కి మీరైతే సో ఆ యొక్క ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ అయితే చూస్ చేసుకోనికి అయితే ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిజిక్స్ రండి. అండ్ ఫిజిక్స్లో మళ్ళీ చూసే కనుక లైక్ డైరెక్ట్గా మీరు థియరీ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ కొన్ని ఈజీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి అనమాట. సో వీటిని ఎక్కువగా మీరైతే చూసినాకే వెంటనే పెట్టే విధంగా ఉంటుంది. సో మిగతా లెంత్ ఉన్నటువంటివి టచ్ చేయకండి. సో లెంత్గా ఉన్నాయి అనిపిస్తే, టైం టేకింగ్ అనిపిస్తే అవి పక్కన పెట్టేసుకుని తర్వాత చేసుకోండి. అండ్ నెక్స్ట్ మ్యాథ్స్లోకి వచ్చేసి చూస్తే కనుక గత 10 ఇయర్స్ నుంచి మనం చూస్తే గత 10 ఇయర్స్ నుంచి మామూలుగా ఇవ్వట్లేదు, చాలా చాలా టఫ్ ఇస్తున్నారు కాబట్టి అందుకొరకని మీరు కెమిస్ట్రీ ఫస్ట్ అటెంప్ట్ చేయండి, తర్వాత ఫిజిక్స్ చేయండి, తర్వాత మ్యాథ్స్ వరకు అయితే రండి, ఓకేనా. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో మనకి అడ్మిట్ కార్డ్ గురించి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునే ముందు కొన్ని ఇంపార్టెంట్ Instructions అయితే ఇచ్చారు, ఒక్కసారి మీకు చూపిస్తాను అది. సో ఫ్రెండ్స్, మనకి ఇంపార్టెంట్ Instructions ఒకటి ఇది ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి సో మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, so 21st, 22nd, 23rd, 24th and 28th కూడా ఉంది కదా. సో బట్ ఇక్కడ ఓన్లీ ఇప్పుడు హాల్ టికెట్స్ ఎవరెవరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్న అంటే సో 21st, 22nd and 23rd, 24th వరకు మాత్రమే చేసుకోవచ్చు. సో అండ్ 28th రోజున వాళ్ళది మళ్ళీ వస్తుంది. సో రేపు ఎల్లుండి రావచ్చు, ఇంకొంచెం టైం తీసుకొని మళ్ళీ వస్తుంది, ఓకే. సో ఇక్కడ ఇంపార్టెంట్ Instructions అయితే ఇచ్చారు, చూసుకోండి మనకైతే. సో ఏంటి అన్నా చూసే కనుక సో మీరు అడ్మిట్ కార్డ్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ సో మనకి క్యూఆర్ కోడ్ అయితే మీకు బార్ కోడ్ అయితే సరిగ్గా కనిపించాలి. సో మీరు ప్రింట్ తీసుకునే ముందు కరెక్ట్గా తీసుకోండి అని చెప్పేసి అడ్మిట్ కార్డ్ యొక్క ప్రింట్ అయితే కరెక్ట్గా తీసుకోండి అని అంటున్నారు. అండ్ ఇక్కడ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే సో మనకి లైక్ మీరు అప్లికేషన్ చేసుకునే ముందు ఒక ఇచ్చారనమాట, లైక్ మీ యొక్క ప్రూఫ్, లైక్ నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోండి, all candidates should bring the photo ID as uploaded in online application form అని చెప్పేసి అన్నారు. మీ యొక్క ఆధార్ కార్డ్, సో అట్లాంటిది ఏదైనా ఫోటో ఐడి ప్రూఫ్ అయితే అప్లోడ్ చేశారు కదా, సో ఫోటో ఉన్నటువంటి ఐడి ప్రూఫ్, ఆ యొక్క ఐడి ప్రూఫ్ అయితే మీరు ఎగ్జామ్ హాల్కి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఫర్ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కొరకే అని చెప్పేసి అంటున్నారు. సో అదైతే డెఫినెట్గా మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇవైతే మర్చిపోకమాకండి. అండ్ మనకైతే 28th session రోజు వాళ్ళది మాత్రం తర్వాత అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అండ్ ఒక్కసారి చూసే కనుక ఇప్పుడు 21st, 22nd, 23rd, 24th వాళ్ళది రిలీజ్ చేశారు. అండ్ ఇక్కడ సో అండ్ 28th, 29 వాళ్ళది మాత్రం ఇక్కడ చూసుకోండి, వీళ్ళకి సంబంధించినటువంటిది సో వస్తుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక will be released so in due course అని చెప్పేసి అన్నారు. ఓకేనా? సో ఇప్పుడైతే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యొక్క 4 డేస్ వాళ్ళది. ఓకే, సో మనకైతే టైమింగ్ అయితే తెలుసు కదా, ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళది 9 to 12 వరకు ఉంటుంది. అండ్ సెకండ్ షిఫ్ట్ వాళ్ళది సో 3 to 6. And ఇక్కడ టైమింగ్స్ వచ్చి చూసే కనుక మనకి ఇక్కడ 3 to 6 or 6:30 PM అన్నారు. అండ్ బీఆర్కి వాళ్ళకి కొంచెం హాఫ్ అన్ అవర్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి సంబంధించినటువంటిది ఉంటుంది. ఓకే, సో that's okay. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి మన యొక్క హాల్ టికెట్స్ అనేది చూద్దాం. ఓకే, సో ఫర్ that ఈ యొక్క కోడ్స్ కొరకి మీరు ఏం చేశారంటే లైక్ JEE.NE ఇక్కడ మీరు చూసుకోండి నేను ఏ విధంగా టైప్ చేశాను. ఇక్కడ JEE main nta.nic.in అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు అయితే డైరెక్ట్ ఈ యొక్క పోర్టల్ అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మీరైతే కిందకి స్క్రోల్ చేయాలన్నమాట. కిందకి స్క్రోల్ చేస్తే సో ఇక్కడ లాస్ట్లో మీకు క్యాండిడేట్ యాక్టివిటీ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ admit card for JEE Main 2026 session 1 అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ ఆల్టర్నేటివ్ లింక్ కూడా ఉంది. సో మీరు ఏ లింక్ పైన క్లిక్ చేసినా పర్లేదు, ఫస్ట్ అయితే ఫస్ట్ లింక్ పైన అయితే క్లిక్ చేద్దాం. సో సర్వర్ అయితే చాలా డౌన్ ఉంది. సో ఈ విధంగా అయితే రావటం అయితే జరుగుతుంది. ఓకే, సో మీరు అదైతే గమనించగలరు. సో ఆల్టర్నేటివ్ లింక్ పైన క్లిక్ చేసినా కూడా మనకైతే ఇంత జస్ట్ 1 అవర్ బ్యాకే మనకి రిలీజ్ చేశారు కాబట్టి కొన్ని లక్షల మంది అయితే ఈ విధంగా అయితే సో వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి సో అలా అయితే అవుతుంది. ఒకేసారి మనకి ఇది ఓపెన్ అయిన తర్వాత ఈ యొక్క పోర్టల్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. అండ్ మీ యొక్క పాస్వర్డ్, మీరు ఏ పాస్వర్డ్ అయితే పెట్టారో అది ఎంటర్ చేయండి. కింద సెక్యూరిటీ పిన్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. సెక్యూరిటీ పిన్ అయితే అడుగుతుంది. సెక్యూరిటీ పిన్ కింద ఉంటుంది అంటే క్యాప్చా అది. సో ఆ యొక్క క్యాప్చాని మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే కింద సో మీకు సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సబ్మిట్ పై క్లిక్ చేయండి. If in case మీరు కనుక మర్చిపోయారు అనుకుందాం, లైక్ మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోయారు అనుకుందాం, అప్పుడు మీరు ఫర్గట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేసి సో కొత్త పాస్వర్డ్ అయితే జనరేట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి మీ యొక్క హాల్ టికెట్. హాల్ టికెట్ అయితే డెఫినెట్గా డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు సర్వర్ డౌన్ వస్తుంది. సో కొంచెం సేపు అయిన తర్వాత ఓపెన్ అయితే అవ్వచ్చు. ఓకేనా? సో నాకు కూడా ఇప్పుడైతే బ్రౌజ్ అయితే అవుతుంది. సో ఓపెన్ అయితే చూపిద్దామని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే మీరైతే టార్గెట్ పెట్టుకోండి ఈ యొక్క సబ్జెక్ట్లో ఇన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలని చెప్పేసి. సో నా సజెషన్ మట్టుకి సో కెమిస్ట్రీ అయితే ఫస్ట్ అటెంప్ట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిజిక్స్ అయితే సో అటెంప్ట్ చేయండి. ఆ తర్వాత మ్యాథ్స్ వరకు అయితే వచ్చేసేయండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనకి ఓపెన్ అయితే అవుతుంది. నాకు ఓపెన్ అయింది ఇప్పుడు చూడండి. సో ఈ విధంగా ఫస్ట్ అప్లికేషన్ నాకు ఓపెన్ అయినది, మళ్ళీ ఇప్పుడైతే సర్వర్ డౌన్ అయితే వచ్చింది. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేయండి. అండ్ తర్వాత కింద సెక్యూరిటీ పిన్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది కదా ఈ యొక్క క్యాప్చా, దీన్ని ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. లాగిన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకైతే సో డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అని చెప్పేసి చూపిస్తుంది. సో అది డౌన్లోడ్ చేసుకొని మీకు ఏ షిఫ్ట్ ఎక్కడ పడింది, ఏ రోజు పడిందో చూసుకోండి ఒకసారి. ఓకేనా?
అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ క్యాప్చర్ రాకపోతే మళ్ళీ క్యాప్చర్ ఎంటర్ అయితే చేయండి. So if in case password మర్చిపోతే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై క్లిక్ చేసి మీ యొక్క న్యూ పాస్వర్డ్ అయితే జనరేట్ చేసుకోండి. సో ఇది క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క హాల్ అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది. ఓకేనా? సో if in case ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నేనైతే హెల్ప్ చేస్తాను. ఓకేనా? సో మనం గత 2 ఇయర్స్ నుంచి అయితే మనం ఫ్రీ గైడెన్స్ అయితే ఇస్తున్నాం, ఎలాంటి సింగిల్ రూపీ కూడా మీ దగ్గరికి ఛార్జ్ చేయకుండా. సో మీకు సీట్ వచ్చేంత వరకు ఇప్పటి నుంచి మొదలుకొని ఎగ్జామ్ రోజు ఏ షిఫ్ట్ ఎలా జరిగింది, సో ఎంతవరకు కరెక్ట్గా వచ్చాయి క్వశ్చన్స్, సో అని చెప్పేసి మనమైతే అప్కమింగ్ వీడియోస్లో ఎగ్జామ్ డేని బట్టి మనమైతే వీడియోస్ అయితే చేసుకుందాం. Okay, that's it. And subscribe చేసుకోండి, మీకు హెల్ప్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి మన ఛానల్ గురించి. ఓకేనా? That's it. Thank you for watching this.